నమస్తే అండి అందరికీ, నేను మీ Madhavi Krishna. Welcome to my channel Madhavi Krishna Telugu కథలు, తెలుగు స్టోరీస్. హృదయం ఊగిసలాడే ఎనభై మూడో భాగం. డాన్స్ విత్ మీ. మృదు మధురమైన కంఠంతో నర్మద చెవిలో డిమాండ్ చేశాడు కిరీటి. నాకు డ్యాన్స్ రాదు, తడబడితే మీ పరువే పోతుంది బెదిరించడానికి ట్రై చేసింది. చిన్నగా నవ్వాడు కిరీటి. నా పరువు నీ పరువు వేరువేరుగా ఏమీ లేవులే, కానీ నకరాలు చేయకుండా డ్యాన్స్ చేయి, జస్ట్ స్మాల్ మూమెంట్స్ అన్నాడు. కళ్ళలోకి కళ్ళు పెట్టి అంత ప్రేమగా అడుగుతున్న భర్త మాట కాదనలేకపోయింది నర్మద. కళ్ళతో కిరీటి అర్ణవ్కి సైగ చేశాడు. చిన్నగా తల ఊపిన అర్ణవ్ కావేరికి తన చేతిని అందించాడు. కావేరి నవ్వుతూ అతనికి తన చేతిని అందించింది. అర్ణవ్ జనార్దన్ వైపు చూశాడు. తల్లి తండ్రి పర్మిషన్ ఇవ్వడంతో స్టేజ్ ముందుకు వచ్చాడు. ఇద్దరూ స్టేజ్ ముందు ఖాళీగా ఉన్న ప్లేస్లో సెంటర్లోకి వెళ్ళి నిలబడ్డారు. అతిథులంతా ఓ అంటూ క్లాప్స్ కొట్టారు. కృష్ణదేవ కౌస్తుభ వైపు చూశాడు. ఇప్పుడు ఎడ్ షీరన్ పాట పాడబోతున్నాం, ఫోటోగ్రాఫ్ ఆల్బమ్ అంటూ తన శ్రావ్యమైన కంఠాన్ని చిన్నగా సర్దుకున్నాడు. ఇన్స్ట్రుమెంట్స్ వైపు చూశాడు. కీబోర్డ్ని గిటార్ మోడ్లో పెట్టి వాయించడం స్టార్ట్ చేశాడు keyboard player. Loving can hurt అనే పాట అది. ఒక్కసారిగా శ్రోతలందరూ మాటలాపేశారు. అప్పుడు కిరీటి నర్మదని తీసుకుని అర్ణవ్ కావేరీల వైపు వెళ్ళి నిలబడ్డాడు. అర్ణవ్ కావేరి డ్యాన్స్ మొదలుపెట్టారు. కిరీటి నర్మద నడుం మీద చేతిని వేసి దగ్గరికి తీసుకున్నాడు. నర్మద అతని భుజాల మీద తన చేతులను ఆనించింది. ముందుగా కిరీటి అడుగులు వేస్తుంటే అతని అడుగులో అడుగు కదుపుతోంది నర్మద. మెల్లమెల్లగా ఆమె టెన్షన్ పోయి అతనితో దగ్గరతనాన్ని ఎంజాయ్ చేయడం మొదలుపెట్టింది. కొన్ని క్షణాలకి ఒక్కొక్క జంట అక్కడికి చేరుకుని స్టెప్స్ వేయడం మొదలుపెట్టారు. నిహార్ తన గుడ్ లుక్స్తో మొత్తానికి ఒక అమ్మాయిని బుట్టలో వేసుకోగలిగాడు. ఆ అమ్మాయి పేరు ఊరు కనుక్కునే పనిలో పడ్డాడు అతను. నిమ్మి, నేను చెప్పేది జాగ్రత్తగా విను. అంతవరకు మార్ధవంగా ఉన్న కిరీటి గొంతులో ఇప్పుడు సీరియస్నెస్ చోటు చేసుకుంది. వెంటనే ఎలర్ట్ అయింది నర్మద. నవ్వు, సీరియస్గా ఉండకు హెచ్చరించాడు కిరీటి. నర్మద మొహానికి నవ్వు పులుముకుని కళ్ళు మూసుకుని అతని గుండె మీద తలవాల్చింది. గుడ్, ఇప్పుడు విను. రాజ్గాడికి ఈ సంగీత్ ప్రోగ్రాం మొత్తం లైవ్ వెళ్తోంది. వాడు ఎక్కువసేపు అక్కడ ఉండడు. మనని ఆపడానికి, ఇబ్బంది పెట్టడానికి ఖచ్చితంగా ఇక్కడికి వస్తాడు. అప్పుడు అంటూ తన ప్లాన్ని వివరించాడు అతను.
భయంతో చిన్నగా కంపించింది నర్మద. నీకు భయంగా ఉంటే వద్దు వెంటనే అన్నాడు కిరీటి. ఆమె అతన్ని మరింత గట్టిగా హత్తుకుంది. మీరు మీరు వెనకే ఉంటారు కదా? అతని కళ్ళలోకి చూస్తూ అడిగింది. వెనక కాదు, నీతోనే ఉంటాను, అక్కడే. నీకు తెలుసు కానీ వాడికి తెలీదు అంటూ మరొకసారి ఆమెకి వివరంగా చెప్పాడు. ఇంట్లో అరేంజ్మెంట్స్ కుదరవు కాబట్టి సంగీత్ని స్టార్ హోటల్లో అరేంజ్ చేశాడు కిరీటి. ఒక అరగంట పోయాక నర్మద మెల్లగా అక్కడి నుంచి జారుకుంది. కిరీటి తనకన్నా ముందే వెళ్ళి తన కోసం ఎదురు చూస్తూ ఉంటాడని తెలుసు. నర్మద ధైర్యంగా తమ రూమ్ వైపుకు బయలుదేరింది. లాబీలో ఎవరో లైట్లు ఆపేసినట్టుగా ఒక్క లైట్ మాత్రం వెలుగుతోంది. మసక వెలుతురు చూడగానే ఆమెకి భయం వేసింది. లిఫ్ట్ దగ్గరికి నడవబోయి ఆగిపోయింది. ఇప్పటికీ కిరీటి ఉంటే గానీ లిఫ్ట్ ఎక్కదు ఆమె. అందుకే స్టేర్స్ తీసుకుంది. తమ గది సెకండ్ ఫ్లోర్లో ఉంది కాబట్టి పెద్దగా ఇబ్బంది అనిపించలేదు నర్మదకి. ఫస్ట్ ఫ్లోర్లోకి రాగానే తన వెనక ఎవరో ఉన్నట్టుగా ఫీల్ అయ్యి చటుక్కున వెనక్కి తిరిగింది. ఎవరూ కనిపించలేదు. తన భ్రమ అనుకుని తన నడక వేగాన్ని పెంచింది. అంతలో ఒక బలమైన చెయ్యి ఆమెని వెనక నుంచి పట్టుకుని తన వైపుకు లాక్కుంది. కెవ్వుమని అరవబోయింది నర్మద. వెనక నుంచి ఆమె మీద అటాక్ చేసిన రాజ్ ఆమెకి ఆ అవకాశం ఇవ్వలేదు. బలంగా ఆమె నోటిని అదిమాడు. రావే నాతో, ఆ కిరీటిగాడికి ఇవాళ పెద్ద గుణపాఠమే నేర్పిస్తాను వగరుస్తూ ఆమె చెవిలో అంటూ ఫైర్ ఎగ్జిట్ వైపు ఆమెని లాక్కెళ్లడం మొదలుపెట్టాడు. నిమ్మి, వాడు నిన్ను మొదటి రెండో ఫ్లోర్ల మధ్య అటాక్ చేసే అవకాశం ఉంది. ఎందుకంటే ఫైర్ ఎగ్జిట్ అక్కడే ఉంది. అది బేస్మెంట్లోకి దారితీస్తుంది. నేను అక్కడే ఉంటాను, అస్సలు భయపడకు. కిరీటి మాటలు ఆ క్షణంలో నర్మదకి గుర్తొచ్చాయి. ఒకవేళ వాడు గదికి లాక్కెళ్తేనో భయంగా అడిగింది. అప్పుడు ఆమె, వెళ్ళడు, గదిలో ఎవరైనా ఉండి ఉండొచ్చనే భయం ఉంటుంది వాడికి. ఆ రిస్క్ తీసుకోడు, వాడికి బేస్మెంట్ సేఫ్ ఖచ్చితమైన కంఠంతో చెప్పాడు కిరీటి. కిరీటి మనుషులని ఎంత ఖచ్చితంగా అంచనా వేయగలడో ప్రత్యక్షంగా నర్మదకి తెలిసిన క్షణమది. కిరీటిని తలుచుకోగానే ఆమె భయం సూర్యకాంతికి మంచు కరిగినట్టుగా కరిగిపోయింది. తన బలాన్నంతా ఉపయోగించి అతన్ని ఎదిరించడానికి ప్రయత్నించింది నర్మద. కానీ రాజ్ పశుబలం ముందు ఎలాంటి ప్రయోజనమూ లేకపోయింది. ఆమె రెక్క పట్టుకుని ఈడ్చుకు వెళ్తూనే ఆమెని తాకరాని చోటు తాకుతున్నాడు. అక్కడ ఉండవలసిన గార్డ్స్ కానీ సెక్యూరిటీ కానీ ఏమైందో అర్థం కాలేదు నర్మదకి. డబ్బులు పడేస్తే కాని పనేమీ లేదు ఈ దేశంలో, ఆమె మనసు అర్థమైనట్టుగా అంటూ రాజ్ బేస్మెంట్లో పార్కింగ్ స్లాట్లో ఒక మూలకి ఆమెని లాక్కుపోయాడు. గంట వరకు ఇక్కడికి ఎవ్వరూ రారు, నీ అరుపులు ఎవ్వడూ వినడు.
నీ సంగతి తేల్చాక నీ చెల్లెలి సంగతి చెప్తాను విసురుగా ఆమెని ఒక కారు బోనెట్ మీదకి నెట్టి అన్నాడు. నడుముకి బలంగా తగలడంతో విలవిలలాడిపోయింది నర్మద. అయినా ఆ బాధని మొహం మీద కనిపించనివ్వలేదామె. నీ తమ్ముడు కూడా ఇలాగే అనుకున్నాడు, కానీ పిచ్చెక్కి తిరుగుతున్నాడటగా నా మరిది చెప్పాడు. బానెట్కి ఆనుకుని నిలబడి వెటకారంగా నవ్వుతూ అంది. ఏం కూసావే అంటూ ఆమె చెంప చెళ్ళుమనిపించాడు రాజ్. పక్కకి తూలిందామె. మరికొంత ఆవేశం. రాజ్ రాక్షసుడిగా ఒళ్ళు మర్చిపోయి తనని అటాక్ చేయాలి. అలా ఒక నిశ్చయానికి రాగానే నిటారుగా నిలబడి అతని కళ్ళలోకి తీక్షణంగా చూసింది. రేయ్, నేను కిరీటికి ఏమీ కానప్పుడే నీ తమ్ముడిని చంపినంత పని చేశాడు. ఇప్పుడు భార్యని, తన సొంతం, తనదైన దానికి ఏమైనా నష్టం జరిగితే అవకాశం ఉంటే కిరీటి మృగంగా మారిపోతాడు. తన వాళ్ళని తన వస్తువులని కాపాడుకోవడానికి రాక్షసుడైపోతాడు. నువ్వు ఎదుర్కోలేవు ఛాలెంజ్ చేసింది. ఆమె మాటలకి తన ఆవేశాన్ని అదుపు చేసుకోలేకపోయాడు రాజ్. ఆమె మీదకి క్రూర మృగంలా దూకాడు. ఆమె తప్పించుకోవడానికి ప్రయత్నించింది. కానీ చీరకొంగు వాడి చేతిలో చిక్కుకుంది. వాడు దాన్ని పట్టుకుని లాగడంతో ఆమె తూలి వెనక్కి పడింది. ఏరా, మగాడివి కాదా నువ్వు? వెటకారంగా అడిగింది. అతను ఆమె ముందుకు వచ్చి నిలబడ్డాడు. చెదిరిన ఆమె చీర, ఎర్రగా కందిపోయిన ఆమె చెంప, ఆమె రెక్కల మీద అతని కోటి గుర్తులు, ఆమె చీర చెంగు మీద అతని షూముద్ర. ఇక కిరీటి ఆగలేదు. ఆకలిగా ఉన్న సింహంలా అడుగులు వేశాడు రాజ్ వైపు. నర్మద మీదకి ఒరిగి ఆమె పీక నులుముతున్న రాజ్ తన మీద పడిన నీడకి ఉలిక్కిపడి తల ఎత్తాడు. ఊపిరి ఆడక ఉక్కిరిబిక్కిరయింది నర్మద. ఒక్కసారిగా గాలి ఊపిరితిత్తులలోకి వెళ్లడంతో దగ్గడం మొదలుపెట్టింది. కిరీటి ఏమీ మాట్లాడలేదు. అలానే ముందుకు వచ్చాడు. స్ప్రింగ్లా లేచి నిలబడ్డాడు రాజ్. రెండడుగులు వెనక్కి వేశాడు. అభావంగా ఉన్నాయి కిరీటి కళ్ళు. కోపంలో ఉన్న మనిషి ఆవేశపడతాడు, ఆవేశంలో విచక్షణని కోల్పోతాడు. కానీ కళ్లలో ఎలాంటి భావమూ లేని వ్యక్తి ఎలా స్పందిస్తాడో అంచనా వేయడం కూడా కష్టమే. రాజ్లో చిన్నగా వణుకు ప్రారంభమైంది. కిరీటి నర్మదకి తన చేతిని అందించాడు. ఆమె మెల్లగా లేచి తన చీర సవరించుకుంటూనే చిన్నగా అరిచింది వెన్ను కలుక్కుమనడంతో. I'm so sorry. ఆమె చెంప నిమురుతూ చిట్లిన పెదవిని తన బొటనవేలితో తడిమి అన్నాడు కిరీటి. ఆమె మెడ మీద స్పష్టంగా కనిపిస్తున్నాయి రాజ్ చేతివేళ్లు. ఎర్రగా కమిలిపోయింది ఆమె మెడ.
కిరీటి ఆమెని దగ్గరికి తీసుకున్నాడు. అప్పుడు తిరిగాయి ఆమె కళ్ళలో నీళ్లు. నర్మద చూపించిన ఈ తెగువ సామాన్యమైనది కాదని కిరీటికి తెలుసు. ఆమె ఒంటి మీద చెయ్యి వేసినందుకు వాడిని చంపకుండా వదిలిపెట్టడం తనకి కష్టమని కూడా తెలుసు. అయినా ప్లాన్ ప్రకారం చెయ్యాలి కాబట్టి ఆవేశాన్ని అదుముకున్నాడు. రాఘవ, రెడీనా అడిగాడు. ఇప్పుడు కిరీటి ఏం చేయబోతున్నాడు? రాజ్ అక్కడి నుంచి తప్పించుకుంటాడా? తెలుసుకోవాలంటే తప్పకుండా తర్వాత ఎపిసోడ్ని వినండి. ఈ ఎపిసోడ్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ సెక్షన్ మర్చిపోకండి.